అడ్మిట్ అయ్యారు నాలుగు గంటలు. తొమ్మిది గంటల దాకా ఆ పేషెంట్ని గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంచుకున్నారు. సండే రోజు స్టాఫ్ నర్స్ ఉండరు, కానీ స్టాఫ్ నర్స్ కూడా అరేంజ్ చేశారు. అరేంజ్ చేసిన తర్వాత నైన్ ఓ క్లాక్ కంటే కొంచెం ముందు ఆపరేషన్ చేస్తారని చెప్పి రెడీ చేసి థియేటర్ తీసుకెళ్ళాలని రెడీ చేశారు మొత్తం. బీపీ వన్ సిక్స్టీ అని ఉంది, one sixty by hundred and ten ఉందని డాక్టర్కి ఫోన్ చేస్తే gynaecologist doctor operation theatre four o'clock admit అయ్యారు సార్. సిక్స్ అందులో సీరియస్నెస్ ఏముందంటే ఐదు గంటల పాటు పేషెంట్ అక్కడ ఉంది, కడుపులో నుంచి నీళ్ళంతా కారిపోయినాయి, పిల్లగాడికి శ్వాస దొరకలేదు. నేను జునేద్ అహ్మద్ ఖలీల్, ఆమ్ ఆద్మీ పార్టీ బోధన్ కన్వీనర్. నా తోటి పార్టీ కార్యకర్తలతో ఈరోజు సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చి సబ్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం అందజేశాము. అందులో మేము ఈ నెల ఒకటో తారీఖు తొమ్మిదో నెలలో ఒక పేద స్త్రీ తన పురుడు నొప్పులతో ప్రభుత్వ ఆసుపత్రులకు నాలుగు గంటలకు వచ్చి అడ్మిషన్ అయింది. నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఆ పేషెంట్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసుకొని తొమ్మిది గంటలకు మా దగ్గర డెలివరీ కాదు, ఈమె B P one sixty one by one ten ఉన్నది, నిజామాబాద్ తీసుకెళ్ళాలా అని రిఫ్యూజ్ చేశారు. కానీ ఇందులో స్పాట్లో డాక్టర్ రాలే, డాక్టర్ ఫోన్లో గైడ్ చేస్తున్నారు. ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్లేటప్పుడు వన్ సిక్స్టీ బీపీ పెరిగితే ఆపరేషన్ క్యాన్సిల్ చేస్తారా? నేను ఇది ఖండిస్తున్నాను. ఆపరేషన్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఒక జనరల్ ఫిజిషియన్ పిలిపించి లేకుంటే వేరే డాక్టర్ని పిలిపించి బీపీ నార్మల్ చేయొచ్చు. నార్మల్ అంటే one forty by one ten ఉండాలి, కానీ వన్ సిక్స్టీ అంటే చాలా ఎక్కువ లేదు బీపీ. ఆ పేద అమ్మాయికి ఇమీడియట్లీ చాలా ఐదు గంటల పాటు నార్మల్ డెలివరీ కోసం ట్రై చేస్తే నీళ్ళంతా కారిపోయిన తర్వాత శ్వాస తీసుకోకపోవడం లేదు, బాబు సీరియస్గా ఉన్నాడని గమనించి ప్రైవేట్ హాస్పిటల్కి స్పందించి ఆ అమ్మాయికి ప్రైవేట్ హాస్పిటల్లో డెలివరీ జరిగింది. డెలివరీ తర్వాత ఆ బాబు రెండు రోజుల వరకు ఆక్సిజన్ మీద ఒక చిల్డ్రన్ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు. దీనికి కారణం ఎవరు? మరి ఎందుకు అడ్మిట్ చేసుకున్నారు మీరు? మరి అడ్మిట్ చేసుకున్న తర్వాత ఆపరేషన్ థియేటర్లో తీసుకునేటప్పుడు మీరు రెఫ్యూజ్ ఎందుకు చేశారు? మరి డాక్టర్ ఫిజికల్లీగా వచ్చి డయాగ్నోస్ ఎందుకు చేయలేదు? ఫోన్లో ఎందుకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు? వన్ సిక్స్టీ బీపీ ఉన్నప్పుడు మీరు వచ్చి ఒక ట్యాబ్లెట్ ఇచ్చి నార్మల్ చేయొచ్చు కదా. మరి నిజామాబాద్ వెళ్ళాలంటే ముప్పై కిలోమీటర్, వన్ జీరో ఎయిట్ రావాలంటే ఇంకా సీరియస్, అక్కడ పోయి అడ్మిట్ కావాలంటే ఇంకా గంట గంటన్నర టైం పోతుండే. ఈ నెలలో గత ఒక నెలలో ఒక నిండు ప్రాణం చిన్న బ పాప చిన్న బాబు పుట్టిన బాబు చనిపోయాడు. దానికి కూడా డాక్టర్ లేనందువలన చనిపోయారు. ఇప్పుడు కూడా ఈ బాబు చావుకు దగ్గరగా వచ్చి చాలా అదృష్టసాధు బతికాడు. దీనికి కారణమైన ఆ డాక్టర్ని వెంటనే చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ గారిని మేము కోరాము. ఇలాంటి సమస్యలు రాబోయే రోజుల్లో మళ్ళీ రాకుండా చూడాలని కోరాము. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకైతే ఓడిపోయిందో అలాంటి తప్పులు కాంగ్రెస్ ప్రభుత్వం చేయకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చూస్తూ చూడంగానే ఐదు సంవత్సరాలు వెళ్ళిపోతాయి, మళ్ళీ మీకు ఆ అవకాశాలు ప్రజలు ఇవ్వరు. ప్రజల కోసమే ఈ సంస్థలంతా, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, ఆర్డీఓ హాస్పిటల్ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, మున్సిపల్ ఆఫీస్ కానీ ప్రజల కోసమే, ప్రజల సమస్యల కోసమే. వీళ్ళ సమస్యలకు పరిష్కారం రాకపోతే రాబోయే రోజుల్లో ఆమ్ ఆద్మీ పార్టీ భారీ ఎత్తున ఆందోళనకు తిరుగుతుంది. దయచేసి సబ్ కలెక్టర్ గారు వీటిపై స్పందించి మన డిఎంహెచ్ఓ గారి మాట్లాడి ఎంక్వైరీ చేసి ఎవరైతే దీని కారకులు ఉన్నారో వాటి తగిన కార్య చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలుస్తున్నాము. జై హింద్, జై.